దర్శి పట్టణంలో గత 33 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్. 12 గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై 17వ తేదీ నుండి ఆగస్టు 30వ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ కార్యకర్తల సేవలను పార్టీ ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటుందని టీడీపీ నేతలు అన్నారు. అందుకు నిదర్శనం దారం సుబ్బారావు అని మంత్రి డాక్టర్ స్వామి అన్నారు. దర్శి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సూచనల మేరకు ఆగస్టు 3న జరగనున్న దర్శి వ్యవసాయ మార్కెట్ కమిటీ దర్శి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి నాయుడుపాలెంలో మంత్రి క్యాంప్ ఆఫీసులో మంత్రి డొల్లా బాలవీరాంజనేయ స్వామిని, ఒంగోలు టీడీపీ కార్యాలయంలో ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీని, ఒంగోలులోని ఎమ్మెల్యే ఆఫీసులో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ని, చైర్మన్ నివాసం వద్ద రాష్ట్ర మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్యను, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు ఆహ్వానించారు. అనంతరం నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని చేజర్లలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి అన్నం రామనారాయణ రెడ్డిని కలిసి AMC పదవి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కావాలని కోరారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తప్పకుండా వస్తానని మంత్రి అన్నం హామీ ఇచ్చారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, టీడీపీ నాయకులు సందు రామయ్య తదితరులు పాల్గొన్నారు.